అధికారులు తెలుసో తెలియకో ఒక పొరపాటు చేస్తే మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీ సేవకు వెళ్ళి పదకొండు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు పెట్టి అనేకమైనటువంటి దరఖాస్తులు, లక్షలాది దరఖాస్తులు పెట్టారు. అదేవిధంగా గతంలో సాదా బైనామాకు సంబంధించి ధరణిలో ఎలాంటి చట్టం తీసుకురాలే, యాక్ట్ తీసుకురాలే, కానీ సాదా బైనామా అప్లికేషన్లు పెట్టుకోమని మీకు చెప్పగానే పొలవమంటూ రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది సాదా బైనామా అప్లికేషన్లు మీ సేవ పోర్టల్ ద్వారా రెండు వేల ఇరవైలో అక్టోబర్ నుంచి నవంబర్ ఒక నెల రోజుల కాలంలో పది లక్షల అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క రైతు పదకొండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మీ సేవ నుంచి పది లక్షల మంది ఒక్కొక్కరు పదిహేను వందలు అంటే ఒక్కసారి ఊహించుకోండి. దానికి ఎలాంటి చట్టబద్ధత లేదు, కోర్టు కొట్టివేసింది. అరే ధరణి మరి పరిష్కరించి వాస్తవంగా ఉన్నటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళై ఉన్న పది లక్షల మంది సాదా బైనామా అప్లికేషన్లు పరిష్కరించమని యాక్ట్లో సెక్షన్ అండ్ రూల్ కూడా మరి మనకు చెప్పడం అంటే ఇన్ని అనేక రకమైనటువంటి సమస్యలకు ఒకే ఒక్కటి సర్వరోగ నివారణ లెక్క ఈ భూభారతి చట్టం మరి మనం మనందరి ముందుకు వచ్చింది. బహుశా ఇన్ని రోజుల సమస్యలన్నింటి కూడా ఈ యొక్క చట్టం ద్వారా మీ అందరికీ ఈజీగా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని నేను పూర్తి స్థాయిలో మీరందరూ కూడా పలికిన తర్వాత తదుపరి నెక్స్ట్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒకరిద్దరు రైతులతోటి మాట్లాడిద్దాం. ఇన్ని రోజులు ఏ రకమైనటువంటి అక్రమాలకు అన్యాయాలకు గురై క్షోభను అనుభవించిరో మరి ఇప్పుడు ఈ చట్టం మీకు ఆ సమస్యల్ని ఏ విధంగా సులభతరంగా పరిష్కరిస్తుందో ఒకరిద్దరు ఎవరైనా రైతులతో మాట్లాడిద్దాం సార్.
సడన్ గా ధరణిని తీసుకొచ్చి మన నెత్తిన పెట్టిర్రు. ఆ ధరణి వల్ల ఏమైందంటే మొట్టమొదటగా మన గ్రామ స్థాయిలో ఉండాల్సిన అధికారులను తొలగించారు, విఆర్ఓ మరియు విఆర్ఏలను. ఆ వ్యవస్థ పోవడం వలన మన భూ సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఇబ్బంది జరిగింది. మన భూములు సర్వే చేసుకోవడానికి దరఖాస్తు పెడితే నోటీసులు కూడా మనమే తీసుకొని పోయి పంచుకోవాల్సిన కర్మ ఏర్పడ్డది. ఈ ధరణి తీసుకొచ్చే ముందు భూ ప్రక్షాళన పేరుతోటి అడ్డగోలుగా రెవెన్యూ రికార్డులను మార్చి రైతులను తీవ్ర మనోవేదనకు గత పాలకులు గురి చేశారు. ఆ సర్వే నెంబర్తో దాదాపు ఈ ఆరేడు సంవత్సరాల నుండి ఒక పదిహేను ఇరవై సమస్యల మీద నేను రెగ్యులర్గా మన తహసీల్దార్ గారి ఆఫీస్కి తిరుగుతుండేవాడిని.
అనేక రకాలుగా నా పేరుతోటి తప్పులు దొల్రి అనేక రకాలుగా చాలా మంది ఇబ్బంది జరిగింది. ఏంటంటే ఒక సర్వే నంబర్ ఉంటుంది, ఆ సర్వే నంబర్కు సంబంధం లేని వ్యక్తిని అది పీక్కోలేక కావాలి. ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాలే, అది దరఖాస్తు పెట్టి ఉండి ఎక్స్టెంట్ ఎక్కువ తక్కువలు చేయటం, వారసత్వంగా ఫౌతీ చేసుకోవాలనుకుంటే ఆ కుటుంబ సభ్యులకు ఒకరిద్దరికి తెలిస్తే మిగతా వాళ్ళు తెలియకుండానే మొటేషన్ అయిపోతుండేది. ఇలాంటి అనేక సమస్యలు ధరణిలో ఉండే అధికారులకు కూడా ఎలాంటి పవర్స్ లేకపోవడం వలన అన్ని జిల్లా కలెక్టర్ గారి పర్య పర్యవేక్షణలో ఉండడం వలన మనం తహసీల్దార్ ఆఫీస్కి వస్తే కూడా పెద్దగా సమాధానం చెప్పకపోయేది. ఎందుకంటే మా దగ్గర ఏం లేదు అనే విధంగా. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భూభారతి చట్టం తీసుకురావడం వల్ల జరిగే మేలేంటంటే ప్రతి సమస్యను అడ్రస్ చేస్తూ కింది స్థాయి నుండి ప్రతి అధికారికి బాధ్యత ఉండే విధంగా అధికారాలను వికేంద్రీకరించి తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ గారులకు ఏ ఏ స్థాయిలో ఎవరు పరిష్కరించాలో ఆ విధంగా అధికారాలను వికేంద్రీకరించడం వలన మన సమస్యలను సులభంగా పరిష్కారం చేసుకునే విధంగా ఉంటుందని చెప్పి ఈ భూభారతి గురించి ప్రజలందరూ అవగాహన చేసుకొని మన యొక్క సమస్యలను పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు చాలా మందికి ఉంది కదా సార్ భూ సమస్యలు, వాళ్ళ రైతులకు ఉంది కదా సార్. ఇప్పుడు ఇబ్బంది తీరబోతుంది కదా, వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు మీరు గ్రామంలో వచ్చి తీ- తీరుస్తాం అంటున్నారు కదా, ఎంతో సంతోషంగా ఉంది సార్ మాకు. అదే ధన్యవాదాలు.
Thank you అమ్మ.
మండల హెడ్ క్వార్టర్లో రైతు సదస్సు కోసం భూభారతి చట్టం అవగాహన కోసం మన ప్రియతమ ముఖ్య నాయకులు మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారు, అదే మన జిల్లా కలెక్టర్, ప్రజలలో మమేకమైపోయిన ఆఫీసర్ అతను హనుమంతరావు గారు, జేసీ గారు, ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు, మన తహసీల్దార్ ఉప తహసీల్దార్ భగత్ గారు, తర్వాత మన పిఎస్సీ చైర్మన్ మెట్టు శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మన పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ గడ్డ బాలకృష్ణారెడ్డి గారు, వేదికమైన ఉన్నంత నాయకులందరికీ స్వాగతం చెప్తూ ఈ విషయం ఒకటే చిన్న విషయం చెప్పి నేను విరమించుకుంటా. మాది బీబీనగర్ గ్రామం, మాది నేను హెడ్ క్వార్టర్ ఇక్కడనే ఉంటా, బీబీనగర్ ఎర్రం మనోహర్ నా పేరు, మా నాయన పేరు స్వర్గీయ ఎర్రం లింగయ్య. మాకు నైంటీ ఫోర్ కంటే ముందు నూట యాభై ఎకరాల భూమి ఉండే. నైంటీ ఫోర్లో అన్ని క్రికెట్ గొడవల వల్ల కొంత తీసేసినాం. అయితే జనపల్లి గ్రామంలో రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్ల నాలుగు ఎకరాల భూమి మా నాయన పేరు మీద ఉన్నది, Erram Lingaiah, son of Erram Narayana, residence of Bibi Nagar. గ్రామం ఉండే జనపల్లి.
అయితే ధరణి వచ్చిన తర్వాత ఆ ధరణిలో ఎర్రం లింగయ్య బదులు వేరే వాళ్ళు వేరే లింగయ్య పడ్డది. ఇటు పేరు అవసరం లేదు, ఎర్ర మా నాయన పేరు లింగయ్యని ఎర్రం బదులు వేరే పేరు వచ్చి అలవాటు వేరే పేరు పడ్డది. ఇది ఎక్కడి పరిష్కారం భగవంతా అని చెప్పి ఆ దరిద్రుడు ఆ కేసీఆర్ ఎట్లా చేసి ఉన్నా ఏం పడు. అప్పుడు అందుకే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాడు, తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేసి చట్టాన్ని చెప్పాడు. అప్పుడే చెప్పాడు, మాకు అప్పుడే అర్థమైంది ఇంతవరకు ఈ సమస్య పరిష్కారం కాదని చెప్పి. అయితే వచ్చేవరకు ఏమైందంటే వాళ్ళు వచ్చే వాళ్ళు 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 నకలు తీసుకొని పోయి ధరలో మాదే ఉందన్న ఉద్దేశంతో వాళ్ళు తీసుకుపోయి బోర్డు రావడము, ఇది this land belongs to so and so persons అని వాళ్ళ పేర్లు వేయడము, ఆడిపోతే వాళ్ళు పోయి కొట్లాడుకోవడము, తాడుకోవడం. వాళ్ళు ఒకసారి వాళ్ళు చట్టంలో తప్పు చేసింది కాదు సార్, గొడవలు పెట్టి రైతులకు ఇంకా వేరే కామన్ మ్యాన్లకు అందరి పంచాయతీలు పెట్టి కొట్లాటలు పెట్టుకుని తన్నుకురు గుద్దుకున్నారు, చాలా సమస్యలు జరిగాయి సార్. మా రీజన్ నేను చెప్తున్నాను, నేను సాక్ష్యం పక్కా సాక్ష్యం, నాలుగు ఎకరాలు జరిపాను భూమి అది అవన్నీ పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అధికారం కూడా మనకు లేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రీసెంట్లీ అప్లికేషన్ పెట్టే అధికారం మనకు వచ్చింది, అది కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా చట్టం తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి మన అందరికీ మన ఉన్న పద్ధతి కాబట్టి స్టేజ్ మీద వచ్చి చెప్తున్నాను, నాకు సంతోషం కలిగేవాటి చెప్తున్నాను. Thanks, ఈ చట్టం తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారికి, మన కాంగ్రెస్ గవర్నమెంట్ గారికి అందరికీ thanks చెప్పుడు చాలా.
Thank you.
గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి గట్టి చప్పట్లతో మనం స్వాగతం పలకాలి. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం బయలుదేరినంటే మళ్ళీ రాత్రి వరకు కూడా కంటిన్యూస్గా ప్రజల మధ్య ఉంటూ ప్రజలతోనే వారి సమస్యల్ని పంచుకుంటూ పరిష్కారాలు ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకోవైపు సంక్షేమం, ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చారు. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు Z P chairman ex Kasireddy Narayana. ఒక పండగ వాతావరణంలో ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒక కష్టాలు తొలగిపోయి మంచి రోజులు రానున్నందుకు సంకేతమే ఈ మామిడి తోరణాలు, ఈ బంతి ఇవన్నీ కూడా తోరణాలు ఏవైతే ఉంటాయో ఒక పండగ రాబోతుంది, వస్తుంది, వచ్చింది అని చెప్పడానికే ఈ కారణం. దానికి కారణం ఏంటంటే ఈరోజు భూభారతి చట్టం. ఈ చట్టానికి ఒకసారి గట్టి చప్పట్లతోటి మనం స్వాగతం పలుకుదాం. చట్టం అనేది ఈ భూభారతి చట్టం మీకు చుట్టం అని అన్నాం. మీకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ చాలా సరళంగా ఈ చట్టం అంతా కూడా మీ పాంప్లెట్లో ఉంది. వేరే పుస్తకాలు గెజిట్లు చదవక్కర్లే, మీ దగ్గర చేతిలో ఉన్న పాంప్లెటే చట్టం. ప్రధానమైన సెక్షన్లన్నీ కూడా దాంట్లో చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా సరళంగా సామాన్య మానవుడికి కూడా ఆరో తరగతి ఏడో తరగతి చదివిన వాళ్ళకైనా చదివిరాని వాళ్ళకు కూడా విన చెప్తే కూడా అర్థమయ్యేటట్టుగా ఉన్నటువంటిదే పాంప్లెట్లో ఉన్నది. అందుకే మా ఆర్డీఓ అడిషనల్ కలెక్టర్ దాన్ని బుడగొట్టకండి, దాన్ని ఇమీడియట్గా వాట్సాప్ తీయండి, గ్రూపులలో పెట్టండి, సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ పాంప్లెట్ చేరాలా, చదువుకుంటే చట్టం వచ్చినట్లే. దాదాపుగా తొంభై శాతం మీ సమస్యల పరిష్కారం ఆ పాంప్లెట్లోనే ఉంది, బ్రోచర్లోనే ఉంది. సో దీన్ని అంతా కూడా మనం మీరు చేయాల్సింది ఏంటంటే ఇదంతా కూడా గ్రామాలలో మీకు ఉన్నటువంటి గ్రూపులకి, రైతు సోదరులకి, వివిధ గ్రూపులకి, ఫ్రెండ్స్ గ్రూపులలో కూడా మంచి కెమెరాతోటి one two three four pages తీసుకొని అన్నీ కూడా సర్క్యులేట్ చేయగలిగితే రైతు సోదరులందరూ కూడా ఈ సమస్యల పరిష్కారం ఎట్లా చేయాలా, ఇప్పటివరకు ఎట్లా ఇబ్బందులు పడ్డారు అనేది కూడా తెలిసేటటువంటి.
అట్లే సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, అట్లనే బాలకృష్ణ గౌడ్ గారు వైస్ చైర్మన్, అట్లనే సత్యరెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఉన్నారు. మాజీ జెడ్పీటీసీలు కానీ, మరి సంబంధించిన ముఖ్య నాయకులు కానీ, అధికారులు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓ కానీ, విలేజ్ సెక్రటరీస్ కానీ, పంచాయత్ ఆఫీసర్స్ కానీ, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం, ఈరోజు గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఒకటి చెప్పాలంటే చరిత్ర పునరావృతం అవుతుంది. చరిత్ర పునరావృతం అవుతుందని ఎందుకంటున్నాం అంటే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మూడు నెలలకు రెవెన్యూ సదస్సు పెట్టి ప్రతి మండలంలో, గ్రామాలలో కూడా వచ్చేది కదా, గ్రామాలలో కూడా వచ్చి ఆ రెవెన్యూ ఇబ్బందులు, సమస్యలు ఏమున్నాయో రైతులతోటి మాట్లాడి రెవెన్యూ అధికారులే స్వయంగా ఊర్లలోకి వచ్చి మూడు నెలలకు ఒకసారి వచ్చి ఆ రెవెన్యూ తప్పిదానాలు ఏమన్నా ఉంటే, పొరపాట్లు ఉంటే అవన్నీ సరిదిద్దే కార్యక్రమం నాడు జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ విధంగా జరిగితే కాంగ్రెస్ హయాంలో తదుపరి వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలే. రెవెన్యూ సదస్సు అనేదే లేదు, రైతులను మర్చిపోయినరు, రెవెన్యూ సదస్సు లేదు, భూముల సమస్యలను మొత్తం గాలికి వదిలేసిండ్రు, సాదా బైనామానాలను పట్టించుకోలే, ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి. దానికి తోడు రెండు వేల ఇరవైలో ఒక కొత్త చట్టం తీసుకొచ్చిండ్రు, దాని పేరే ధరణి చట్టం. ఇక అది తెచ్చినాక ఇక మొత్తం ఎక్కడిదక్కడే అయిపోయింది. అంతకుముందు అనేవారు కదలికుండేనేమో కానీ ఆ రెండు వేల ఇరవైలో ధరణి చట్టం వచ్చినాక ప్రతి సమస్య ఇక దాన్ని అడిగేటోడు లేడు, చేసేటోడు లేడు, వినేటోడు లేడు అన్నట్టు అయిపోయింది. అధికారులు రెవెన్యూ వ్యవస్థ అంటే ఒక పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే విలే అంతకుముందు విలేజ్ రెవెన్యూ ఆఫ్ విఆర్ఓ ఉండేది, గ్రామ స్థాయిలో ఉండేది. గ్రామ స్థాయిలో కూడా వాళ్ళకు సంబంధించిన ఇవన్నీ కూడా సరిదిద్దేది. ఎంఆర్ఓ ఉంటాడు, డిప్యూటీ డిటి తహసీల్దార్ ఉంటాడు, డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, ఆర్డీఓ ఉంటాడు, జాయింట్ కలెక్టర్ ఉంటాడు, కలెక్టర్ ఉంటారు. ఈ వ్యవస్థలన్నిటికీ కూడా ఎవరికి అధికారమే లేకుండా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అయితే మొత్తం తీసేసారు. ఇక ఊర్లలో పని లేదనుకుర్రో ఏందో ఆ రెవెన్యూ ఆఫీసర్ మొత్తమే తీసి పడేసారు. ఎంఆర్ఓలకు అధికారం లేదు, కలెక్టర్ జేసీకి లేదు. ఒక కలెక్టర్ దగ్గర పెడితే కలెక్టర్ కూడా ఆ తంబు పెట్టాలంటే ఆయనకు అనేక అడ్డంకులు, కలెక్టర్ కూడా చేయలేని పరిస్థితి. అది ఒక సీసీఎల్ఏకే పోయేది. రాష్ట్ర స్థాయి అధికారి ఇన్ని గ్రామాలు దాదాపు పన్నెండున్నర వేల గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ సమస్యలు ఒక్క అక్కడ కూర్చొని ఎడికెళ్ళి చేస్తాడు. ఈరోజు పేదోడు ఇబ్బంది పడ్డాడు, అసైన్ ల్యాండ్స్ మీద ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ కూడా ఈ మరి ధరణి చట్టం ఎందుకు తెచ్చిండ్రో అర్థం కాలే. ఈ చట్టం తీసుకొచ్చి ఎక్కడిదక్కడ వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళకు సంబంధించిన భూములను, అంటే ఇది ఎట్లుందంటే అది ఆ తంబు ఆ సైట్ ఓపెన్ కావాలంటే దానికి సంబంధించిన ఆ సీసీఎల్ఏ కానీ కలెక్టర్ కలెక్టర్ కూడా తక్కువ విస్తృత అధికారి వాళ్ళకే పనికి వచ్చింది తప్పితే పేద రైతుకు పనిచేయలే. రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. చెప్పులు అరిగేలాగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరిగిరు కానీ వాళ్ళ పనులు కాలే. మీకు తెలుసు, ఒక ఇక్కడ ఇది ఇక్కడ మన ఇబ్రాహీంపేట దగ్గర ఒక మండల ఆఫీసులో అబ్దుల్లాపూర్ మెట్ మండల ఆఫీస్లా ఎంఆర్ఓ ఆఫీస్లా ఒక రైతు పోయి పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయింది. అధికారి మీద కూడా పెట్రోల్ పోసి కాల్చి మరి ఇద్దరు కూడా చనిపోయిన పరిస్థితి. అంటే ఒట్టిగా కాదు, ఏళ్ల తరబడి తిరిగి తిరిగి తన భూమి తనకు కాకుండా పోతే ఏ రైతు ఊరుకోడు. రైతుకు భూమికున్న అనుబంధం అట్లాంటిది. సో రైతులు అట్లాంటి పరిస్థితులు అది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. చాలా మంది సూసైడ్లు కూడా చేసుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అన్నదమ్ముల మధ్యలో ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు అధికారులు చాలా బాగా చెప్పినారు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి రూల్ పొజిషన్ తెలుసు, అంటే ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు. సాదా బైనామాలు కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల పది లక్షల సాదా బైనామాలు పెండింగ్ ఉన్నాయి. సాదా బైనామాలను పట్టించుకోలే, పన్నెండేళ్ళు పట్టించుకోలే. రెండు వేల ఇరవైల సాదా బై పది లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకుంటే దాన్ని మరి పరిష్కరించాలంటే వాడు కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పిందంటే మీకు విధి విధానాలు లే లేవు కాబట్టి ఇది చెల్లదు, మీ ధరణి చట్టమే పనికి వాళ్ళ చట్టం, విధి విధానాలు లేని చట్టం ద్వారా మీరు ఎట్లా చేస్తారు ఈ సాదా బైనామాలు అని చెప్పి మరి అట్లాంటి పరిస్థితి ఉండే ఆ సాదా బైనామాలను మళ్ళా కోర్టు ద్వారా అయిపోయిన పరిస్థితి ఈరోజు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా కూడా అనేక సందర్భాల్లో ధర్నా చేసినాం. మరి గాంధీ భవన్లా అక్కడ మెట్ల మీద కూర్చొని ధర్నా చేసినాం, రోడ్లెక్కినాం, భువనగిరిలో ధర్నాలు చేసినాం. కాంగ్రెస్ నాటి ప్రతిపక్ష నాయకులుగా ఎక్కడికక్కడ ధర్నాలు చేసినాం, ఎక్కడికక్కడ మరి ప్రతిఘటించినాం. అయినా వాళ్ళు కనికరించలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండ్రు, ఈ ధరణి చట్టం బంగాళాఖాతంలో వేస్తాం మేము, ప్రభుత్వానికి వస్తూనే రైతులకు మేలు చేస్తామని చెప్పి నాడు చెప్పిండ్రు. ప్రభుత్వానికి వస్తూనే ఈ భూభారతి చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి మరి దీన్ని చట్టంగా చేసి అసెంబ్లీలో చేసిండ్రు. అందులో నేను కూడా పాల్పంచుకున్నానని చెప్పడానికి నిజంగా గర్విస్తున్నా. మీరు మాకు గెలిపించుకున్న మమ్మల్ని అనేక చట్టాలలో మేము కూడా ముఖ్యమంత్రి గారు దాన్ని పొదువైంది. రైతులు మరి రాలేదంటే ఓ దిక్కు వరి కోతలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా ఇంత ఎండపూడి ఇంతమంది వచ్చారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం. Thank you.
గౌరవ అతిథులు.